పన్ పదమూడు నుండి పదహారు వరకు నేను చదువుతాను, వినండి. కాబట్టి నీ కటాక్షము నా ఎడల కలిగిన పక్షమున నీ కటాక్షము నా ఎడల కలుగునట్లుగా దయచేసి నీ మార్గము నాకు తెలుపుము, అప్పుడు నేను నిన్ను తెలుసుకొందును. చిత్తగించుము, ఈ జనము నీ ప్రజలే గదా అనెను. అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలగజేయుదుననగా, మోషే, నీ సన్నిధి రాని ఎడల ఇక్కడి నుండి మమ్మను తోడుకొని పోకుము. నా ఎడలను నీ ప్రజల ఎడలను నీకు కటాక్షము కలిగినదని దేని వలన తెలియబడును? నీవు మాతో ఉండుట వలననే కదా. అట్లు మేము అనగా నేనును నా ప్రజలను భూమి మీదనున్న సమస్త ప్రజలలో నుండి ప్రత్యేకింపబడిన వారము అని ఆయనతో చెప్పాను. ఓకే, అందరూ కలిసి నాతో పాటు ఏకీభవించి వినండి. దేవుడు అంటున్నాడు, నీవు నాతో పాటు రాకపోతే నేను మీతో రాను అని దేవుడు అంటే, మోషే అంటున్నాడు, నీవు రాకపోతే మేము ఇక్కడి నుంచి వెళ్ళము అని దేవుడు మోషే దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడు దేవుడు అన్నాడు, నా దూతను మీతో పంపిస్తున్నాను, నా దూతను మీతో నేను పంపుతాను, మీరు లోబడనొల్లని ప్రజలు అని దేవుడు మాట్లాడినాడు. ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు చెప్తున్నటువంటి మాట. సో కాబట్టి దేవుడు లోబడనొల్లని ప్రజలతో కూడా వస్తే వీరు లోబడరు కాబట్టి ఏదో ఒక తప్పు చేస్తారు, మళ్ళీ ఆయన కోపం వస్తుంది, మరి ఒకవేళ వీళ్ళని నాశనం చేస్తానేమో అని చెప్పి ఆయన అంటున్నాడు, నేను రాను, నా దూత మీతో వస్తుంది, నేను రాను, నా సన్నిధి మీతో వస్తుంది అని చెప్పి అన్నప్పుడు మోషే అడుగుతున్నాడు, నీ మార్గములు మాకు తెలియపరచుము అంటున్నాడు. వీళ్ళంతా ప్రయాణం చేస్తూ ఎక్కడికి వెళ్తున్నారు? పాలు తేనెలు ప్రవహించే కనాను దేశానికి వీరు ప్రయాణం చేస్తూ ఉన్నారు. సో దేవుడు ఎందుకు వీరికి అంటే, వీరు వీరితో పాటు దేవుడు వస్తే అప్పుడు సమస్త ప్రజలలో నుండి వీళ్ళు ప్రత్యేకింపబడిన వారుగా అవుతూ ఉన్నారు. హల్లెలూయా. సో దేవుడు మనతో ఉంటే మనము లోకములో నుండి ప్రత్యేకింపబడిన వారముగా ప్రత్యేకంగా ఈ లోకంలో జీవించడానికి అవకాశము ఉన్నది. కాబట్టి వీళ్ళు ఎలాంటి ప్రజలు అంటే కాడి మానుకు లోబడని ప్రజలు, లోబడనొల్లని ప్రజలు అనే మాట. ఈ లోబడనొల్లని ప్రజలు అనేటువంటి స్థితి నుంచి పరలోకపు కాడికి లోబడే స్థితికి వారు మారిపోతుంటున్నారు అన్నమాట. సో పరలోకపు కాడికి మారే ఆ ఆ సమయంలో దేవుడు అంటున్నాడు, మీరు ఉపవాసం ఉండి ఆభరణములను తీసివేసి దేవుని సన్నిధిలో మీరు నిలవబడుడి అనే మాట మనం చూస్తున్నాం. పరిశుద్ధ అలంకారములు ధరించుకొనుడి అనే మాట అంటే పైన కనబడే అలంకారాలను తొలగించి అంతరంగపు పరిశుద్ధ అలంకారాలను మీరు ధరించి నా ఎదుట నిలవబడి అని చెప్పి దేవుడు వారిని చెప్తా ఉంటున్నాడు. అంటే లోబడనొల్లని ప్రజలు, కాడిమాను ఎత్తుకోనటువంటి ప్రజలు ఇప్పుడు ఏమైపోయారంటే దేవుని కట్టడలు ఆజ్ఞలు అనే పరలోకపు కాడిని వారి మీద లో ఎత్తుకునేటువంటి స్థితికి వారు వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుడు మనతో వస్తున్నాడు అనే మాట మనల్ని ఏం చేస్తుందంటే సమస్త జనములలో నుంచి మనల్ని సపరేట్ చేస్తుందంట, ప్రత్యేకపరుస్తుంది. అంటే దేవుడు మనతో ఉన్నాడు, దేవుడు మనతో వస్తున్నాడు అన్నప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు అన్ని జనాంగాల ప్రత్యేకమైనటువంటి జనాంగాలుగా ప్రత్యేకింపబడిన వారుగా వీరు ఉంటారు అని చెప్పి దేవుని వాక్యము చెప్తా ఉంటుంది. సో కాబట్టి పాలు తేనెలు ప్రవహించే దేశము వీరికి ఇవ్వడానికి కారణాలు ఏంటి? అసలు ఎందుకు దేవుడు వీరికి ఈ పాలు తేనెలు ప్రవహించే దేశం ఇస్తా అంటున్నాడు అంటే దేవుని వాక్యంలో చూస్తాం మనము. మొదటిది, పితరులకు దేవుడు వాగ్దానం చేశాడు. అంటే అబ్రహాముతో దేవుడు వాగ్దానం చేశాడు ఏమని? నేను నీకు సంతానం ఇస్తాను, ఆ సంతానము నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తు దేశంలో ఉంటారు. ఆ తర్వాత నాలుగు వందల ముప్పై సంవత్సరాల తర్వాత వాళ్ళు బయటకు వచ్చి పాలు తేనెలు ప్రవహించే దేశానికి వారిని నేను నడిపిస్తాను, ఆ మంచి దేశాన్ని నేను మీకు ఇస్తానని చెప్పి ఎవరికి వాగ్దానం చేశాడంట? అబ్రహాముకి వాగ్దానం చేశాడు. హల్లెలూయా. సో కాబట్టి అబ్రహాముకు వాగ్దానం చేసినట్లు ఆ కారణమును బట్టి, ఆ వాగ్దానమును బట్టి వీరు పాలు తేనెలు ప్రవహించే దేశానికి వెళ్ళడం అనేది జరుగుతూ ఉంది. మొదటిది, పితరులకు వాగ్దానం చేసిన దానిని బట్టి వీళ్ళు ఆ మంచి దేశానికి వెళ్తూ ఉంటున్నారు. రెండోది, ఆ కనాను అనే ఆ పాలు తేనెలు ప్రవహించే దేశంలో ఆల్రెడీ కొంతమంది జనాంగాలు ఉన్నాయి. పెరిజ్జీలు, ఒబీసీలు, వీళ్ళందరూ కూడా ఏడు రకాల ఏడు జనాంగాల ఆ స్థలంలో ఆ ప్రాంతంలో ఉన్నారు. సో కాబట్టి వాళ్ళు ఎలా ఉన్నారు అంటే వారి యొక్క పాపము అట ఏమవుతుందట, దినదినము దినదినము ఎక్కువ అవుతూ ఉంది. అందుకని దేవుడు వారి పాపము పండేంత వరకు కూడా దేవుడు వెయిట్ చేసినాడంట. ఇంకో మాటలో చెప్పాలంటే దేవుడు వాళ్ళను కూడా రక్షించాలని చాలా అవకాశాలు దేవుడు వారికి ఇచ్చాడు, అవకాశాలు ఇచ్చాడు, అవకాశాలు ఇచ్చాడు, అవకాశాలు ఇచ్చాడు. ఎన్నో అవకాశాలు ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఇది కాకపోతే అప్పుడు దేవుడు వారిని ఆ స్థలం నుంచి వెళ్ళగొడతాడనమాట. హల్లెలూయా. ఎవరి పాపం అయితే పండుతూ ఉందో ఆ పాపము పండినప్పుడట వారు ఉన్నటువంటి స్థలము, వారు ఉన్నటువంటి ఇల్లు, వారు ఉన్నటువంటి ప్రదేశము వారిని ఏం చేస్తుందంటే కక్కివేస్తుంది అంట.
సో ఈ పాలు తేనెలు ప్రవహించే దేశంలో అబ్రహాం యొక్క సంతానం అక్కడికి వెళ్ళకముందే ఏమైపోయిందంటే అక్కడ ఉన్నటువంటి కనాను ప్రజలకి దేవుడు అనేకమైన అవకాశాలను ఇచ్చినాడు దేవుడు. అయితే వారు దానిని ఏం చేశారంటే సద్వినియోగం చేసుకోలేదు, కానీ దానిని మీరినారు. హల్లెలూయా. ఏం చేసినారు వాళ్ళు? వాళ్ళు దాన్ని మీరినారు. ఒక లేఖన భాగం చదువుదాము. ఆదికాండం పదిహేనో అధ్యాయము పదహారో వచనం. ఆదికాండం పదిహేనో అధ్యాయం పదహారో వచనం. అబ్రహాంతో దేవుడు చెప్తాడు, అబ్రహాంతో దేవుడు చెప్తాడు,
అమోరీయుల అక్రమము ఇంకను సంపూర్ణము కాలేదు.
అమోరీయుల అక్రమము ఇంకా సంపూర్ణము కాలేదు కాబట్టి నీ నాలుగో తరము వారు ఆ అక్కడికి మరలా వచ్చెదరు అంటున్నాడు.
నీ నాలుగవ తరము వారు ఇక్కడికి మరలా వచ్చెదరని
సో కాబట్టి వారి యొక్క పాపం ఏం కాలేదంట, సంపూర్ణం కాలేదు. ఇప్పుడు మనం చూస్తాం కదా, పండు ఎప్పుడవుతుంది? అది పిందబడి కాతొచ్చి కాయ కాయ అయి అది పండు వండాలి. పండు అంతే అప్పుడు రాలుతుంది. సో అలాగే పాపము పండినప్పుడు మనుషులు ఏం చేస్తారంటే, అంటే అమోరీయుల యొక్క పాపము పండిన పండలేదు ఇంకా, మీరు ఇప్పుడే ఆ స్థలానికి వెళ్ళలేరు అని అంటాడు. హల్లెలూయా. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ఇరవై మూడవ వచనంలో మరొక లేఖన భాగం చదువుదాం. దేవుడట తాను చేసిన వాగ్దానములను మర్చిపోయే దేవుడు కాదు. పదో అధ్యాయం ఇరవై మూడవ వచనం, ఆయన చేసిన వాగ్దానాలను మర్చిపోయే దేవుడు కాదు అని చెప్పి మనం ఈ భాగంలో చూస్తాము.
వాగ్దానము చేసినవాడు నమ్మదగినవాడు గనుక మన నిరీక్షణ విషయమై మనం మెప్పుకొనది
వాగ్దానము చేసిన వాడు నమ్మదగినవాడు. మన నిరీక్షణ విషయము మనం ఒప్పుకున్నది నిశ్చలముగా పట్టుకొందము అంటున్నాడు.
నిశ్చ నిశ్చలముగా పట్టుకొందుము.
సో కాబట్టి వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. సో నమ్మదగిన దేవుడని మనం ఏం చేయాలంట, మనం ఏ విశ్వాసంతో అయితే ఉన్నామో దానిని మనము గట్టిగా పట్టుకొని ఉండవలెను. సో కాబట్టి దేవుడు పితరులకు వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం ఇస్సాకుకు వచ్చింది. ఇస్సాకు నుంచి యాకోబు, యాకోబు నుంచి ఇస్రాయేల్ పన్నెండు గోత్రాలకి. సో కాబట్టి అట్లా ఇస్రాయేల్ జనాంగం అంతటికి కూడా ఆ వాగ్దానాన్ని వాళ్ళు సొంతం చేసుకొని మా పి ఏమంటారు, ఇశ్రాయేలు ఐగుప్తులో ఉన్నప్పుడు బానిసలుగా ఉన్నప్పుడు వాళ్ళు దేవునికి మొరపెడుతూ ఉన్నప్పుడు అప్పుడు దేవుడు వారిని జ్ఞాపకం చేసుకున్నాడట. ఎలా జ్ఞాపకం చేసుకున్నాడు వారిని? ఎలా అంటే, ఇదిగో మీ పితరులకు నేను వాగ్దానం చేసిన, అబ్రహాముకు వాగ్దానం చేసిన దానిని బట్టి నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను అంటాడు. ఒకటి, దేవుని యొక్క పరిశుద్ధ స్థలం పాలు తేనెలు ప్రవహించే దేశం వెళ్ళాలి అంటే ఒకటి పితరుల వాగ్దానమును బట్టి, రెండోది ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల యొక్క పాపమును బట్టి.
ఆ తర్వాత ఎవరైతే ఆ ప్రాంతంలో అడుగు పెట్టబోతున్నారో వారి యొక్క విధేయతను బట్టి అందులో ప్రవేశిస్తారంట. సో కాబట్టి ఏ తరం వారైతే ఆ అందులో ప్రవేశ అందులోకి వెళ్ళబోతున్నారో ఆ తరము వారిని బట్టి, ఆ తరము వారి యొక్క విధేయత, ఆ తరము వారి యొక్క ఏమంటారు విశ్వాసమును బట్టి దేవుడు వారికి ఆ ప్రాంతాన్ని ఇస్తాడు అని చెప్పి దేవుని వాక్యములో మనము చూస్తున్నాం. అందుకనే ప్రతి తరంలో దేవుడట ఒక శేషము కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడంట. ప్రతి తరములో దేవుడట ఆ పాలు తేనెలు ప్రవహించే దేశం ప్రవేశించే స్థాయి ఆత్మీయ జీవితం కలిగిన వ్యక్తుల కొరకు దేవుడు చూస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలును చూశాడు సీనాయి పర్వతం దగ్గర. అది అబ్రహాం, ఇస్సాకు, యాకోబు యాకోబులకు చేయబడిన ఆ వాగ్దానము మరి ఎవరు అందుకుంటారా, ఏ తరం వారు అందుకుంటారా అని చెప్పి దేవుడు వెయిట్ చేస్తూ ఎదురు చూస్తూ ఉంటున్నాడు. దావీదు కాలంలో దేవుడు చూశాడు, సొలొమోను కాలంలో దేవుడు చూశాడు. అట్లా ప్రతి తరంలో ఏం చేస్తున్నాడట దేవుడు? దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఎవరి కొరకు అంటే ఆ దేవుడు వాగ్దానం చేసిన స్వాస్థ్యమును సంపాదించుకునే వారి కొరకు దేవుడు చూస్తున్నాడు అనే మాట మనం చూస్తాం. సో కాబట్టి వారి యొక్క ప్రిపరేషన్ అనేది చాలా ప్రాముఖ్యం. అలాగే మనకు దేవుడు వాగ్దానం చేసినటువంటి పరలోక రాజ్యము మనము మన తరము వెళ్ళాలి అంటే మనము ఈ భూమి మీద ఏం కావాలంట? సిద్ధపడాలి అంట. ఏ తరం వారైతే సిద్ధపడి ఉంటారో ఆ తరం వారు ఆయన యొక్క పరలోక రాజ్యపు ఆ మంచి దేశమును స్వతంత్రించుకుంటారు అంటాడు. సో ఒకటి దేవుడు ఎదురు చూస్తూ ఉంటున్నాడు. రెండోది చదవండి హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయము నలభయో వచనం. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం నలభయో వచనం.
దేవుడు మన కొరకు మరి శ్రేష్టమైన దానిని ముందుగా సిద్ధపరచెను
ముందుగా సిద్ధపరచ శ్రేష్టమైన దానిని దేవుడు ముందుగా సిద్ధపరచెను గనుక
గనుక వీరు వాగ్దాన ఫలము అనుభవింపలేదు.
మీరు వీరు వాగ్దాన ఫలము అనుభవింపలేదు.
అంతే.
పన్నెండవ పన్నెండో అధ్యాయం ఒకటో వచనం.
ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉండంగా మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాస విశ్వాసమునకు కర్తయు
ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉండగా మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి తప్పించుకొని విశ్వాసమునకు కరత దానిని కొనసాగించువాడని యేసు వైపు చూస్తూ మనము ఆ పందెపు రంగములో ఓపికతో పరిగెత్తాలంట.
మన ఎదుట ఉంచబడిన పందెములో పరిగెత్తు.
హల్లెలూయా.
సో గొప్ప సాక్షి సమూహము కూడా మన కోసం ఎదురు చూస్తూ ఉంది. అంటే చనిపోయి పునరుత్థానం చెందినటువంటి దేవుని సన్నిధిలో ఉన్నటువంటి పరిశుద్ధుల ఆత్మలు కూడా ఎవరి కోసం ఎదురు చూస్తున్నాయంట? మన కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. ఈ భూమి మీద ఉండి విశ్వాసంతో నడుచుకుంటున్న వారి కొరకు ఇంత గొప్ప సాక్షి సమూహం ఏం చేస్తుందట? మనము వెళ్లకుండా వాళ్ళు సంపూర్ణులు కారంట. హల్లెలూయా. ఒకటి దేవుడు ఎదురు చూస్తున్నాడు ప్రతి తరంలో ఒక శేషము కొరకు. శేషము అంటే విశ్వాసం కలిగినటువంటి శేషము, దేవుడు వాగ్దానం చేసినటువంటి స్వాస్థ్యమును స్వాధీనపరుచుకునేటువంటి శేషం కొరకు దేవుడు ఎదురు చూస్తున్నాడు. రెండోది, మృతులైనటువంటి పితరులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఇంత గొప్ప సాక్షి సమూహము మనల్ని ఆవరించి చూస్తున్నారట. ఇంకొంచెం మంచిగా పరిగెత్తండి, ఇంకొంచెం మంచిగా విశ్వాసం ఉంచండి, ఇంకా కొంచెం, ఇంకా కొంచెం, ఇంకా కొంచెం దేవుని స్వాస్థ్యమును స్వాధీనపరుచుకునే ఆత్మీయ స్థితి కలిగి నడుచుకునుడి అని చెప్పి ఆల్రెడీ నీతిమంతులైన పునరుత్థానము చెందబోతున్నటువంటి నీతిమంతులైనటువంటి నీతిమంతుల ఆత్మలన్నీ కూడా మన కోసము ఏం చేస్తున్నాయట? ఎదురు చూస్తూ ఉన్నారు వాళ్ళు. పైనుంచి పైనుంచి ఎదురు చూస్తూ ఉన్నారంట. హల్లెలూయా. ఒకటి దేవుడు ఎదురు చూస్తున్నాడు, రెండోది నీతిమంతుల ఆత్మలు ఎదురు చూస్తూ ఉన్నాయి, మూడోది ఈ సృష్టి ఎదురు చూస్తూ ఉంది అంట. దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు ఎవరు ఎదురు చూస్తున్నారు? రోమపత్రిక ఎనిమిదో అధ్యాయము, రోమపత్రిక ఎనిమిదో అధ్యాయము పద్దెనిమిదవ వచనము నుండి చదువుదాం. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదవ వచనం నుండి.
మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు
మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్న తగినవి కావు.
ఎన్నతగినవి కావని కావని ఎంచుచున్నాను. దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు
దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగుల ఆశతో తేరి చూస్తూ ఉంది, కనిపెట్టుచున్నది అంట.
సృష్టి మిగుల ఆశతో తేరి చూచుచు కనిపెట్టుచున్నది.
హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు దేవుని స్వాస్థ్యమును అను పొందడానికి కారణాలు ఏంటి? దేవుని స్వాస్థ్యంలోనికి దేవుడు ఎందుకు నడిపిస్తున్నాడు? ఎవరు పొందుకుంటారు అంటే, అబ్రహాముకు దేవుడు వాగ్దానం చేశాడు, నీకు స్వాస్థ్యం ఇస్తా, నీకు దేశం ఇస్తా, నీకు ఆస్తి ఇస్తా, అక్కడికి నీ సంతానాన్ని నేను నడిపిస్తా అని దేవుడు వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానాన్ని బట్టి ఇశ్రాయేలు ప్రజలను దేవుడు నడిపిస్తూ ఉన్నాడు. రెండవది, ఆ ఏ మంచి దేశం అయితే ఉందో ఆ ప్రాంతంలో ఉన్న ప్రజల యొక్క పాపము పండింది కాబట్టి వాళ్ళని తొలగించి ఆ స్థానంలో వీళ్ళని నిలబెట్టబోతున్నాడు. ఎందుకంటే వాళ్ళకు చాలా అవకాశాలు ఇచ్చాడు దేవుడు. ఎన్ని అవకాశాలు ఇచ్చినా వాళ్ళు దాన్ని ఏం చేయలేదంట, స్వాధీనపరచుకోలేదు. తర్వాత మూడోది ఏంటి అంటే, ఏ తరం వారైతే అందులో అడుగు పెట్టబోతున్నారో వాళ్ళ యొక్క విధేయతను బట్టి, విశ్వాసమును బట్టి, ఆత్మీయ స్థితిని బట్టి, వారి యొక్క విధేయతను బట్టి, దేవునికి వారు ఎలా విధేయులై ఉంటారో దానిని బట్టి ఆ స్వాస్థ్యాన్ని స్వాధీనపరుచుకుంటారు. అయితే దీనికోసము దేవుడట ఎదురు చూస్తూ ఉన్నాడు, ఏ తరం వాళ్ళు వచ్చి దీన్ని స్వాధీనపరుచుకుంటారా అని. ప్రతి తరములో దేవుడు వెయిట్ చేస్తూ ఉన్నాడు, వెయిట్ చేస్తూ ఉన్నాడంట. హల్లెలూయా, హల్లెలూయా. తర్వాత పరలోకపు నీతిమంతుల ఆత్మలు కూడా ఏం చేస్తున్నాయి? ఇంత గొప్ప సాక్షి సమూహం వలె మనల్ని ఆవరించి మన విశ్వాస యాత్రని వాళ్ళు గమనిస్తూ ఉన్నారంట. వీరైనా ఈ తరం వారైనా స్వాధీనపరుచుకుంటారేమో, ఈ తరం వారైనా దేవుని స్వాస్థ్యాన్ని స్వాధీనపరుచుకుంటారేమో అని చెప్పి వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. తర్వాత ఈ సకల సృష్టి కూడా ఎదురు చూస్తూ ఉంది. చదువు అన్నమాట. ఇంకా కుమారుల ప్రత్యక్షత కొరకు ఎనిమిదో అధ్యాయము పద్ పంతొమ్మిదో వచనం.
దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు
దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగుల ఆశతో తేరి చూచుచు కనిపెట్టుచున్నది.
సృష్టి మిగుల ఆశతో తేరిచూచుచు కనిపెట్టుచున్నది. ఎలయనగా సృష్టి నాశనమునకు లోనైన.
ఏలయనగా కాబట్టి కుమారుల ప్రత్యక్షత కొరకు దే సృష్టి అంతా కూడా ఏం చేస్తుందంట? ఎదురు చూస్తూ ఉంది. అంటే మనం ఉండాల్సిన స్థానంలో లేం, మనం ఉండాల్సిన స్థితిలో లేం. దేవుని పిల్లలుగా, దేవుని కుమారులుగా ఉండవలసిన మనము దేవుని కుమారులుగా లేము అంట. మనం ఎప్పుడు దేవుని కుమారులమవుతాము? ఎప్పుడు దేవుని కుమారులం అవుతామో తెలుసా? ఈరోజు మేము అక్కడ ధ్యానం చేసాము. తనను హింసించు వారి కొరకు ఎవరైతే చేతులెత్తి ప్రార్థన చేస్తారో, ధూపం వేస్తారో వారు దేవుని కుమారులు అనబడతారు అంట. హల్లెలూయా. అంటే శత్రువుల కోసము, మన విరోధుల కోసము, మనల్ని హింసించే వారి కోసము ఎవరైతే దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తారో, నీ ప్రార్థనలో ఏముండాలంట? నేను, నా పిల్లలు, నా కుటుంబము, ఇంతే కాదు, ఇంకేముండాలి? నీ విరోధుల కోసం, నీ శత్రువుల కోసం, నీ ఏమంటారు, నిన్ను హింసించే వారి కోసం కూడా వారి క్షేమాన్ని కోరి ప్రార్థన చేయాలి అంట. ఇంకా రోమపత్రికలో ఇంకొంచెం ముందుకు వెళ్ళి నిన్ను హింసించే వారిని దీవించు అంటాడు. హల్లెలూయా. నిన్ను హింసించే వారిని ఏం చేయాలంట? దీవించు. అప్పుడే మనం దేవుని కుమారులం అవుతాం. అంటే దేవుని కుమారులముగా మనము అవ్వాలి అని దేవుడు ఎదురు చూస్తున్నాడు. నీతిమంతుల ఆత్మలు ఎదురు చూస్తూ ఉన్నాయి. తర్వాత ఈ భూమి మీద సకల సృష్టి మన కోసము ఏం చేస్తుందంట? ఎదురు చూస్తూ ఉంది అనే మాట మనం చదువుతూ ఉంటున్నాం దేవుని వాక్యములో. హల్లెలూయా.
హల్లెలూయా. అందుకనే మోషే దేవుని దగ్గరికి వెళ్ళి, దేవా నీ మార్గము మాకు తెలియజేయము, నీవు మాతో రావాలి, నువ్వు రాకపోతే మేము వెళ్ళము, నీ సన్నిధి రాకపోతే మేము వెళ్ళము అని చెప్పి మోషే దేవునితో అంటూ ఉంటున్నాడు. ఎప్పుడు మనం ప్రత్యేకంగా ఉంటాం, ఎప్పుడు దేవుని కుమారులముగా మనం ఉంటాం, దేవుని పిల్లలముగా ఉంటాము అంటే దేవుడు మనతో వచ్చినప్పుడు, దేవుని సన్నిధి మనతో వచ్చినప్పుడు. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయము ఒకటో వచనంలో మనం చూస్తాం, ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వానికి ఏ శిక్ష లేదు, ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు, దేవుని మహిమను పొందలేకపోతున్నారు. అయితే ప్రభు అయిన యేసు ఆ శిక్షను తన మీద వేసుకొని మనకు విడుదలను అనుగ్రహించినాడు. అయితే ధర్మశాస్త్రం యొక్క పాప నియమము నుంచి మనల్ని విమోచించి ఆత్మ సంబంధమైన జీవమునిచ్చే నియమములోనికి దేవుడు మనల్ని నడిపించినాడు. సో ఎప్పుడు మనం కుమారులమవుతాము అంటే ఆత్మ నియమములోనికి వచ్చినప్పుడు మనం దేవుని పిల్లలం అవుతాము. ఎందరో ఆత్మచేత నడిపించబడతారో పద్నాలుగో వచనం ఎనిమిదో అధ్యాయం రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనం చదువుదాం.
దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు.
దేవుని ఆత్మచేత ఎందరు నడిపించబడతారో వారందరూ దేవుని కుమారులై ఉన్నారు. ఇప్పుడు దేవుడు దేనికోసం ఎదురు చూస్తున్నాడు? దేవుని కుమారుల కోసం. నీతిమంతుల ఆత్మలు దేనికోసం ఎదురు చూస్తున్నాయి? దేవుని కుమారుల కోసం. సృష్టి దేనికోసం ఎదురు చూస్తుంది? కుమారుల ప్రత్యక్షత కోసం ఎదురు చూస్తూ ఉంది. సో కాబట్టి ఎలా దేవుని కుమారులం అవుతాము అంటే ఆత్మనియమములోనికి వచ్చి తన ఆత్మచేత ఎవరైతే నడిపించబడతారో, నింపబడతారో వాళ్ళు దేవుని కుమారులుగా పిలువబడతారు. ఇక్కడ మోషే దేవుని సన్నిధి మీ నీ సన్నిధి మాతో రావాలన్నా, లేకపోతే క్రీస్తులో మీరున్నారన్నా, పరిశుద్ధాత్మతో మీరు నింపబడుతున్నారన్నా, ఇవన్నీ ఒకటే విషయాన్ని బోధిస్తూ ఉన్నాయి. షకీనా మహిమ మీ మీదకి వస్తుంది అన్న, ఇదంతా కూడా ఒకటే అన్నమాట. కాబట్టి మనము దేవుని ఆత్మచేత ఎప్పుడైతే నింపబడతామో, నడిపించబడతామో అప్పుడు మనం దేవుని కుమారులం అవుతాం. హింసించు వారి పక్షంగా ఎప్పుడైతే చేతులెత్తి మనం ప్రార్థన చేస్తామో అప్పుడు మనం దేవుని కుమారులం అవుతాం. అందుకని యేసు ప్రభు వారు శిలువ మీద చనిపోతున్న సమయంలో కూడా ఆయనను హింసిస్తున్నప్పుడు, తిడుతున్నప్పుడు, దూషిస్తున్నప్పుడు, అవమానపరుస్తున్నప్పుడు ఏం చేశాడు ఆయన? శిలువ మీద ఉండి, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, వీరిని క్షమించుము అన్నాడు. అంటే హింసించే వారి కొరకు వారి క్షేమాన్ని కోరి ప్రార్థించడం అనేది అది అంత ఈజీ విషయం అయితే కాదు. ఎందుకంటే ఒక మాట అంటే మనం మర్చిపోలేం, అది మనసులో ఉండిపోతుంది. హల్లెలూయా. కానీ అలాంటి వారి క్షేమాన్ని మనము కోరినప్పుడే మనము దేవుని పిల్లలమని పిలువబడతాము.
సో కాబట్టి సమస్త లోకములో మనం ప్రత్యేకమైన జనాంగముగా ఎప్పుడు ఉండగలము అంటే ధర్మశాస్త్ర విధిని నెరవేర్చబడును. ఆత్మచేత మనం ఎప్పుడైతే నింపబడి ఉంటామో, శరీర కార్యములను విడిచి ఆత్మ సంబంధమైన కార్యములను జరిగించినప్పుడు మనం దేవుని పిల్లముగా పిలువబడతామంట. ఎవరైతే ఎందరైతే ఆత్మను అనుసరిస్తారో వారు దేవుని పిల్లలు అనబడ. గలతీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ఆత్మను అనుసరిస్తే వారు శరీర క్రియలను నెరవేర్చరు అంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. సో కాబట్టి మనము ఆత్మను అనుసరించి నడుచుకున్నప్పుడు శరీర క్రియలను మనము నెరవేర్చము. గలతీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఐదో వచనం. గట్టిగా చదవాలి.
మనము ఆత్మను అనుసరించి జీవించిన వారమైతిమా,
మనము ఆత్మను అనుసరించి జీవించిన వారమైతిమా,
ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకుందుము.
అప్పుడు మనము ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకుందాం. పదహారవ వచనం, అందులోనే పదహారవ వచనం.
నేను చెప్పునదేమనగా ఆత్మానుసారముగా నడుచుకొనుడి,
ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీర క్రియలను నెరవేర్చరు.
అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు నెరవేర్చరు.
సో కాబట్టి ఎప్పుడైతే మనం విశ్వాసంతో భక్తితో దేవునిలో నిలబడుతూ ఆత్మను అనుసరించి ఆజ్ఞను అనుసరించి ఎప్పుడైతే మనం నడుచుకుంటామో అప్పుడు ఏం చేస్తామంట? శరీర క్రియలు పాపక్రియలు మనము నెరవేర్చము అంటున్నాడు. హల్లెలూయా. సో కాబట్టి వాగ్దానం చేసిన వాడు నెరవేర్చేటువంటి వాడు, వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. ఆ నమ్మదగిన దేవుణ్ణి బట్టి మనము దేవుడు మనకిచ్చేటువంటి ఆ పునరుత్థానపు స్వాస్థ్యాన్ని మనం పొందుకుంటాం. బైబిల్ చెప్తా ఉంటుంది, పాలు తేనెలు ప్రవహించే దేశం అంటే పాలు తేనెలు ప్రవహించే దేశం కాదు. ఏంటిదంట? దేవుని పునరుత్థానపు శక్తిని పొందుకోవాలి ప్రతి మనిషి. హల్లెలూయా. అదే దేవుడు మన కొరకు ఏర్పరిచినటువంటి స్వాస్థ్యము. ఆ పునరుత్థానపు శక్తిని, ఆ పునరుత్థానపు బలమును దేవుని ఆత్మ ద్వారా ఎప్పుడైతే పొందుకుంటామో సమస్త ప్రపంచానికి మనము ప్రత్యేకించబడిన వారముగా నిలిచి ఉంటాము. సో అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం, చిన్నమాట ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా తండ్రి, అత్యంత కృపగల దేవా, నీకు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాం. దేవా, ఇదిగో ఈ సమయంలో మీ సన్నిధిలో మీ లేఖనముల వైపు మా మనస్సు త్రిప్పి మిమ్మల్ని స్తుతించే భాగ్యం ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. దేవా, నీ కృపను అనుగ్రహించండి.
దేవా, నీ మార్గములను మోషేకు తెలియజేసినటువంటి దేవుడు, ఇశ్రాయేలుకు నీ వాక్యమును బయలుపరిచినటువంటి దేవుడు, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. నీకు వందనాలు. ఈ సమయంలో ఏ రీతిగా ప్రభా మేము దేవుని కుమారులముగా ప్రత్యక్షమై ఆ ప్రత్యక్షత కొరకు మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. నీతిమంతుల ఆత్మలు ఎదురు చూస్తూ ఉన్నాయి. సకల సృష్టి కుమారుల ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తుంది. తండ్రి, నీకు వందనాలు. మేము ఎప్పుడు దేవుని కుమారులమవుతాము అంటే ప్రభా, ఇదిగో మమ్మల్ని హింసించే వారి కొరకు మేము ప్రార్థించినప్పుడు తండ్రి, మరి నీ సన్నిధిలో నిలిచి ఆత్మను అనుసరించి మేము నడుచుకున్నప్పుడు ఎందరూ ఆత్మచేత నడిపించబడతారో వారందరూ దేవుని కుమారులైతారని మీరు సెలవిచ్చిన మాటను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం నాయన. మీ కుమారులముగా, మీ పిల్లలముగా మేము ఈ లోకములో ప్రత్యక్షపరచబడినప్పుడు సమస్త జనులలో మేము ప్రత్యేకించబడిన వారముగా ఉంటాము నాయన. నీకు వందనాలు, స్తోత్రములు. ఈ సమయాన్ని మా మధ్యలో దీవించినందుకు కృతజ్ఞత చెల్లిస్తూ ప్రభువైన యేసు నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.